అడిగాడు, విన్నారమ్మా?
హ్మ్.
నాలో మీకు నచ్చని విషయం ఏమిటి? ఇది ప్రశ్న. దుర్మార్గం కదా అసలు.
చాలా.
అయినా పర్లేదులే అమ్మా, ఏం పర్లేదు, మీరు చెప్పండి సరదాగా.
<laughs> చాలా, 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 చాలా. ఏంటి అంజి గారు, మీరు జస్ట్ మాట్లాడమంటే అమ్మో! మీరు మామూలోళ్ళు కాదే.
నవ్వులు పూలు చూడు ఆయన.
<laughs> అంజి గారు అమ్మో! నవ్వుతూ నవ్వుతూ అన్నీ చెప్పిచ్చేసారు నిజంగా చెప్పాలంటే.
అమ్మ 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 పామ్మ, ఏం పర్లేదు, మీరు ఎప్పుడు అనుకుంటే అప్పుడు మీ ఇష్టం.
ఆ!
ఇప్పుడు మీకు ఒప్పుకుంటే కుదిరితే, if you are in comfortable situation you can ask, otherwise later అమ్మ.
హుహు. అట్లని కాదు. బట్ ఏంటంటే కొన్ని కొన్ని మాటలేంటంటే కొంచెం కూర్చొని మనం చక్కగా మాట్లాడుకోవాల్సిన మాటల్ని హడావుడి హడావుడిగా మాట్లాడితే అది ఎలా దారి తీస్తదనేది నాకు తెలీదు.
సరే అమ్మ, అలాగే అలాగే అమ్మ,
అందు గురించి.
అలాగే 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 అమ్మ, మీరు ఎలా అంటే అలా ప్రశాంతంగా.
ఆ!
మీరు కావాలితే రాసుకుని వచ్చి అడగండి.
హ్మ్. రాసుకొని రావాల్సిన అవసరం లేదు.
అంటే నేను అనేది మీకు అలాగే నా విషయంలో ఏదైనా కోపం ఉంటే ఆ కోపం కూడా చెప్పేయండి.
మీరు గురించి. ఆహా! లేదు లేదు. మీ గురించి కోపం అనేది లేదు. చాలా మంచి మనిషి. చాలా చక్కగా అన్నిటి గురించి మాట్లాడతారు. కొంతమంది గురించి అవగాహనతో మాట్లాడతారు. కొంచెం నాయకుల గురించి గాని, అన్ని బానే ఉన్నాయి. బట్ జీసస్‌ని ఎందుకు తిడతారనేది నా బాధ.
అమ్మ అమ్మ,
అది ఒక్కటే నా బాధ.
నేను చాలా
ఎందుకంటే అన్నీ తెలిసిన వాళ్ళు కదా మీరు. అన్నీ ఎరిగిన వాళ్ళు మీరు. పెద్దవాళ్ళు అన్ని అంటే చాలా నాలెడ్జ్ ఉన్న పర్సన్ మీరు. అట్లాంటి వాళ్ళు వచ్చి ఇప్పుడు జీసస్‌ని తిడుతున్నారా? లేదంటే జీసస్‌ని నమ్మిన మనుషుల్ని తిడుతున్నారా? అది నాకు క్వెషన్.
నేను లేదమ్మా లేదమ్మా అమ్మ, మీరు గమనించండి, నేను చాలాసార్లు చెప్పిన మాట, నాకు మనుషులు కావాలి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను చాలా వికారంగా లకార ప్రయోగంతో తిట్టిన వ్యక్తిని కూడా సార్ అంటాను నేను.
హ్మ్.
నన్ను చాలా తిట్లు తిట్టినా కూడా సార్ అంటాను. ఎందుకు అంటే వాడి మతి భ్రమించి వాడు అలా తిట్టాడు తప్ప వాడు కూడా మనవాడేగా.
ఓకే. హ్మ్.
వాడు మనవాడు కాకుండా పోతాడా?
హ్మ్.
సుబ్రహ్మణ్యం మనవాడు కాకుండా పోతాడా? అనిల్ మనవాడు కాకుండా పోతాడా? నరసింహ మనవాడు కాకుండా పోతాడా?
హ్మ్.
నన్ను తిట్టినంత మాత్రానా?
హ్మ్. హ్మ్.
అలా వాడి బుర్రను అలా పాడు చేసింది ఎవరు? దాన్ని నేను వ్యతిరేకిస్తా.
హ్మ్. అంటే జీసస్ పాడు చేసారనా?
ఇది ఎందుకు చెప్తానంటే, ఇప్పుడు మన ఒక స్లోగన్, ఒక ఇప్పుడు సర్వేజన తర్వాత ఏంట
హ్మ్. సుఖినో భవంతు అంటారు కదా!
తెలుసు తెలుసు కదమ్మా.
ఆ!
దాని అర్థం ఏమిటి?
ఆ!
అందరూ బాగుండాలి.
హ్మ్.
అందులో అసలు ఎక్కడ హిందువులు బాగుండాలి, అయితేనేమో భారతీయులు బాగుండాలి, ఇలాంటి పదాలు లేవు.
హ్మ్.
అందరూ బాగుండాలని మనం కోరుకుంటున్నాం.
అవును. అందరూ బావుండాలి. అందులో మనం ఉండాలనేది అదొక ఇది ఉంటది గదా!
ఒక మంచి ప్రేయర్.
ఆ!
అలాంటిది ఇంకొంచెం కంటిన్యూషన్ ఉంది.
ఓకే.
సర్వే సంతు నిరామయ, సర్వే సంతు సుఖినః, సర్వే భద్రాని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
హ్మ్.
అంటే అందరూ సుఖంగా ఉండాలి, ఎవరికి దుఃఖం ఉండకుండా ఉండుగాక, ఎవరికి రోగం రాకుండా ఉండుగాక, ఎవరికి టెన్షన్ లేకుండా ఉండుగాక.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అమ్మ ఆహా నేననేది అమ్మ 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 నేననేది అలాంటి సంస్కృతి మనది కదా, అందరూ బాగుండాలని కోరుకునే సంస్కృతి మనది.
నేనన్నది అది కాదు గదా! యేసు ప్రభువారిని ఎందుకు తిడుతున్నారు? హ్మ్.
కానీ నేను జీసస్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నాను అనే దానికి సమాధానం ఏంటంటే, ఇంత గొప్ప సంస్కృతి, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, ఇలాంటి సంస్కృతిని కాలదన్ని దీన్ని చెడు అని చెబుతూ నన్ను మాత్రమే నమ్మాలి, నమ్మకపోతే నువ్వు నరకానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు చదివారమ్మా బైబిలు?
బైబిల్ నేను పూర్తిగా చదివానండి.
చదివారా? సంతోషం.
చదివాను.
మార్కు 16:16 నేను నెంబర్ కూడా చెప్తున్నా.
హ్మ్.
నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును.
ఓకే.
దీన్ని నేను వ్యతిరేకిస్తున్నా. ఎందుకు అంటే ఇప్పుడు మీ నాన్నగారు, ఏం పేరమ్మా మీ నాన్నగారు?
హ్మ్. హ్మ్. మా నాన్నగారు మాధవరావు గారండి.
మాధవరావు గారు క్రైస్తవుడు కాదు.
హ్మ్.
ఆయన ఉన్నారా భూమి మీద?
భూమి మీద లేరు. కానీ మీకొకటి చెప్తాను వినండి.
ఇప్పుడు చెప్పండి, నేను వింటా, చెప్పండి
నమ్మిన వారు ఇప్పుడు మీరు చెప్పారు గదా!
అమ్మ.
నమ్మని వారికి శిక్ష విధించబడునని. అలాగే బాప్తిజం తీసుకున్న తర్వాత కూడా ఇంకొక వర్డ్ ఉందండి. అంతము వరకు సహించిన వాడే రక్షించబడును అని ఉంటది. అంటే ఏంటంటే, బాప్తిజం తీసుకున్న వెంటనే రక్షించబడ్డారా అంటానికి మనం జీవిత కాలంలో మనం స్టార్టింగ్ ఎండింగ్ వరకు గూడా మనం దాన్ని కాపాడుకోవాలి. ఎలా అంటే ఒక మంచితనంగా ఉంటూ బైబిల్‌లో మీరెక్కడ గూడానండి మతం అనేది ఎక్కడా లేనే లేదండి. మతంగా ఎక్కడ చెప్పలేదు. మార్గమే అన్నారు. మంచితనం. తర్వాత ఇంకొకటేంటంటే దొంగలించొద్దు, వ్యభిచరించొద్దు. తర్వాత నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. ఇవి బైబిల్‌లోని వాచనాలు. అవి తప్పంటారా? మీరొకసారి చెప్పండి?
నేను ఇప్పుడు మీరు నా దగ్గరికి ఓ నలుగురు సోకాల్డ్ క్రైస్తవులు వచ్చారు ఒక 4 ఏళ్ల క్రితం. అందులో ఒక ఆయన పేరు లక్ష్మీపతి.
హ్మ్. హ్మ్.
ఆ వీడియో కూడా ఉంటుంది.
హ్మ్.
అతనితో నేను ఆ నలుగురితో ఏమన్నానంటే, మా పెద్ద గురువుగారు రాసిన పుస్తకం ఒకటి వాళ్ళకి చూపించాను. మీరు వచ్చినప్పుడు నేను ఆ బుక్ తెస్తాను, మీరు తెలుగు బాగా చదువుతారుగా, తెలుగులోనే తేనా?
హ్మ్. హ్మ్.
ఆ పుస్తకంలో మాకు చాప్టర్ ఉంది, 2-3 చాప్టర్లు ఉన్నాయి జీసస్ గురించి.
తెలుగొచ్చు. హ్మ్. హ్మ్.
అందులో ఒక చాప్టర్ పేరేంటో చెప్పనమ్మా?
హ్మ్.
యేసుక్రీస్తు కూడా గురువే, అది టైటిల్.
హ్మ్.
ఏమిటి మా పెద్ద స్వామివారు అంత ప్రిఫరెన్స్ ఇచ్చారు. రెండో విషయం చెప్తున్నాను, మా గురువుగారు నాకు ఎవరైతే దీక్ష ఇచ్చారో, మీరు బాప్తిజం అనేదాన్ని మేము దీక్ష అంటాం, దాన్ని చిన్నజీయర్ స్వామి వారి మార్గ
హ్మ్. హ్మ్. బాప్తిజం అంటే వినండి. బాప్తిజం అంటే ఇప్పుడు అదేదో పెద్ద మతం మార్చడం అనేది కాదండి. ఇప్పుడు అందరూ కాశీలోకెళ్ళి నీళ్ళలో మునిగేది ఏంటండి?
అమ్మ
కాశీలోకెళ్ళి అంటే వాళ్ళ పాపాలు కడిగేసుకోవటమే కదా!
అమ్మ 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 అవును
అదే కదా! కాశీలోకెళ్ళి పాపం కడిగేసుకోవాలనే అక్కడ ముంచి లేసి వదిలేసుకున్నాం అంటారు.
అవును అమ్మ
కానీ వదిలేసుకున్న తర్వాత మళ్ళీ బయటకొచ్చి చేయకోకుండా ఉంటారా?
అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత విషయం, వాళ్ళు వాళ్ళు చేయకుండా ఉండాలి.
అలానే, అలానే ఇది కూడా ఏంటంటే పాత జీవితాన్ని వదిలేసుకొని మళ్ళీ కొత్తగా అంటే ఈ బ్రతికుండంగానే మళ్ళీ ఇంకో కొత్తగా జన్మించడం అంటే ఏంటంటే ఆ!
అసలు అది ఇప్పుడు దీక్ష అంటే కూడా అదేనమ్మా.
అదే. అదే.
దీక్ష, బాప్టిజం, సమాశ్రయణాలు ఇవన్నిటికీ ఇంచుమించుగా
అని ఒక రక్షణలోకి రావటం అనేది బాప్తిజం అంటే మన పాత స్వభావాన్ని వదిలిపెట్టేసి కొత్తగా కొత్తగా మనం జన్మించటం అంటే ఈ భూమి మీదనే మళ్ళీ మనకు ఇంకొక జన్మ కింద లెక్క.
అదే అదే అవునవును అమ్మ. ద్విజ అంటే 2 సార్లు జన్మించిన వాడు అని అర్థం, ఇంచుమించు ఇదే భావన.
హ్మ్. అవును.
కానీ ఇక్కడ నేను వ్యతిరేకించేది ఏంటంటే వీడు అమ్మ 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 అమ్మ
హ్మ్. నేననేది ఏంటంటే నేను చెప్పేది ఏంటంటేనండి, ఇప్పుడు దొంగ బాబాలు, దొంగ గురువులు ఇలా ఎలా ఉన్నారో పాస్టర్స్‌లో కూడా ఆల్‌మోస్ట్ ఉండొచ్చు.
అమ్మ
అంతే తప్ప కానీ ప్రభువు అనే ఆయన, యేసు ప్రభువు అనే ఆయన క్వాలిటీస్ చూస్తే మాత్రం ఎవ్వరిలో లేని క్వాలిటీస్ ఆయనలో ఉన్నాయి.
సరే, అలాంటిది ఒకటి చెప్పండి.
హ్మ్.
అలాంటిది ఒకటి చెప్పండి.
ఆయన భూమి మీద ఎంతకాలం అయితే బ్రతికున్నారో 33.5 సంవత్సరాలు బ్రతికున్నారో, ఆయన ఎటువంటి పాపమన్నా ఆయన చేయగలిగారా?
33 ఏళ్ళు. 33.5 ఏళ్లల్లో 17 ఏళ్ళు ఎక్కడికి వెళ్ళారు?
చేయలేదు కదా! హ్మ్.
సగం, ఇంచుమించు సగం జీవితం ఎక్కడికి వెళ్ళారు?
ఆ! ఒకటి ఆయన 30 ఏళ్ల వరకు కూడా బాప్తిజం తీసుకోలేదండి. ఆయన కూడా బాప్తిజం తీసుకున్నారు. ఆ సంగతి మీకు తెలుసు కదా!
తెలుసు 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 నాకు తెలుసమ్మా.
ఆ! మరి యేసు ప్రభు వారిదే బాప్తిజం అన్నప్పుడు మరి ఆయన కూడా ఎందుకు బాప్తిజం తీసుకున్నారు? అదొక పాయింట్ మీరు. ఎందుకంటే యేసు ప్రభు వారిది అన్నప్పటికే మతం మారడానికి ఇదొకటి అంటారు. బాప్తిజం అన్నట్టు. బట్ యేసు ప్రభు వారు కూడా ఆయన తర్వాత ఏం చెప్పారంటే అన్ని తన అప్పుడు ఆయన బోధించారు. ఇలా ఉండండి, ఇలా ఉండండి, ఇలా ఉండకూడదు అని బోధించారు. తర్వాత ఆయనలో ప్రతి ఒక్కటి కూడా గుడ్ క్వాలిటీస్ ఉన్నాయి. మరి ఫాలో అయితే అది మార్గమే అవుతుంది కానీ మతం ఎందుకు అవుతుంది అండి?
కాదు అమ్మ, గుడ్ గుడ్ కాదమ్మా, గుడ్ క్వాలిటీస్ అంటే ఏమిటి?
గుడ్ క్వాలిటీస్ అంటే ఎవరిని కూడా ఒక మాట అనటం కానీ.
మరి ఇప్పుడు నేను మిమ్మల్ని కొన్ని మీరు మీ తర్వాత ఈయన దగ్గర నెంబర్ తీసుకుని నేను మీకు కొన్ని వచనాలు పెడతాను. మీరు ప్రశాంతంగా నాకు మళ్ళీ రిప్లై ఇవ్వండి, పర్వాలేదు. బైబిల్ని పరిశుద్ధ గ్రంథం అని మీరు నమ్ముతున్నారు కదా.
ఏం నేను నమ్ముతున్నానండి పరిశుద్ధ గ్రంథం.
నేను ఇప్పుడు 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 ఇంటర్వ్యూకి వచ్చాక ప్రసన్నతో కూర్చున్నాక,
ఎందుకంటే గతంలో నేను కూడా హిందూ అలా అని కాదు, హిందూ, ముస్లిము, క్రిస్టియన్ అనేది ఎవరు లేదండి. మనుషులు పెట్టుకున్న అవన్నీ మనుషులే మతాలు కులాలు అన్ని పెట్టుకున్నారు. కానీ మనం
అమ్మ మీరు చాలా మంచి వాళ్ళు. నేనేమంటా అంటే మీ పూర్వీకులు పనికి మాలిన వాళ్ళు అంటే మీరు ఒప్పుకుంటారా?
పనికి మాలినోళ్ళు ఎందుకు అవుతారండి? ఇప్పుడు ఒకటండి, సువార్త అనేది ఇప్పుడు ఇంత
కానీ బైబిల్ చెప్తుందమ్మా, బైబిల్ చెప్తుంది నీ పూర్వీకులు పనికి మాలిన వాళ్ళని.
బైబిల్ ఎప్పుడు చెప్పదండి. ఏమండి,
ఎందుకంటే ఒక ఆవిడ, అమ్మ సారీ, మీరు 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 మళ్ళీ కూర్చుందాం, నో ప్రాబ్లం.
ఒక్క మాట చెప్పమంటారా? మరి చదవనండి.
కానీ నీ ఇప్పుడు మొన్న అమ్మ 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 నేను అమ్మ నేను నేను
మీరంటే నాకు చాలా గౌరవం ఉందండి. కానీ ఆ ఒక్కటి ఆ యేసు ప్రభు వారిని అట్లా అంటాం. నేను అనేది ఏమిటంటే, ఎవరైనా మనుషులు తప్పు చేస్తే మనుషుల్ని తిట్టండి.
నేను మనుషుల్ని తిట్టను.
మనుషుల్ని
ఎందుకు చెప్పనా? నాకు కనబడే వాళ్ళే కావాలి, నాకు కనబడే వాళ్ళే కావాలి.
కనపడ
ఇప్పుడు నన్ను లాకొడక అని తిట్టేలా వాణ్ణి తయారు చేసింది ఎవరు? ఆ పుస్తకమేగా.
పుస్తకం ఎందుకు తయారు చేస్తుందండి?
మా లేకపోతే నేనేమన్నా అమ్మా నేను ఎవరికైనా అప్పున్నానా? నేను ఎవరికైనా వాళ్ళకి వ్యక్తిగత వైరం ఉందా నాకు?
పుస్తకం అసలు ఒక మాట ఏమండి, పుస్తకం అసలు ఏమన్నా ఏమండి, పరిశుద్ధ గ్రంథంలో నేను బైబిల్ చదివిన తర్వాత నాకు ఒక్కొక్కటి అసలు ఎంత అద్భుతం, ఇంత అద్భుతమైన పుస్తకం నేను ఇంతవరకు ఎందుకు చదవలేదు అనుకున్నాను తెలుసా?
సరే, మీరు మీరు నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాక 2 గంటలు అవుతుంది. ఒక అబ్బాయికి బైబిల్లో వచనాలు పెట్టి మీ భార్యతో చదివించి పంపమని చెప్పాను. ఇంతవరకు రిప్లై లేదు. అది బైబిలు పరిశుద్ధ గ్రంథం నమ్ముతున్నాను అని మీరు ఎలా చెప్పారో అతను అలా చెప్పాడు. నేను నెంబర్ తీసుకుని మీకు ఆ వచనాలు పెడతాను, మీరు ఇక్కడికి వచ్చాక లైవ్లో చదవాలి.
నేను మీతో నేను ఇలా కాదు, ఇలా ఫోన్ లో కాదు, డైరెక్ట్ గా అసలు కలిసి మీరు నేను ఎదురుపడి మాట్లాడుతుంటే అప్పుడు మనకి తప్పనిసరిగా నేను ఇద్దరం మాట్లాడదాం అంతే తప్ప.
వద్దు వద్దు, అలాగే అమ్మ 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 అలాగే తప్పనిసరిగా అమ్మ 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 తప్పనిసరిగా సంతోషంగా. నేను ఎందుకు వ్యతిరేకిస్తున్నానో కూడా మీకు అర్థమవుద్ది అమ్మ.
నాకేంటంటే ఒకటే, ఎందుకు నాకు ఆ బాధ కొద్దీ, ఎందుకంటే ఇప్పుడు ఆయన్ని అలా తిట్టాల్సినంత అవసరం ఏముంది?
అమ్మ
మూడు మేకులు
నేను మీకు నిరూపిస్తాను, నేను మీకు దాని రుజువులు పంపిస్తాను ఇప్పుడు.
ఎందుకనండి అంటే వినండి, ఇప్పుడు వచ్చి రాముడు అలాగా, కృష్ణుడు ఇలాగా, వీళ్ళు అలాగా, వాళ్ళు ఇలాగా, ఒక్కొక్కళ్ళు ఒకటి చెప్తున్నానండి.
అమ్మ అమ్మ
ఎవరిని ఎత్తినా కూడా నేను గత దాంట్లో నేను అందరినీ పూజలు చేసిన దాన్ని, ఉపవాసాలు చేసిన దాన్ని, జాగారాలు చేసిన దాన్ని, విపరీతంగా పూజల్లో మామూలు పూజలు కాదు, బీభత్సంగా పూజలు చేసేదాన్ని.
అమ్మ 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 అమ్మ
మరంత పూజలు చేసేదాన్ని.
ఉమ్.
నాకు అందులో నేను ఏ దేవుణ్ణి నమ్ముకున్నా, ఏ దేవుణ్ణి చూసినా నాకు గుడ్ క్వాలిటీస్ నాకు ఎక్కడ కనపడలేదు.
అంటే రాముడిలో పితృవాక్య పరిపాలన కానీ, వినయం కానీ, గురువుల దగ్గర నేర్చుకోవడం కానీ.
వినయం వినయం.